Hi friends, welcome back to exams tutorial. ఈరోజు వీడియోలో ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారంతో పాటు ముఖ్యమైన current affairs కి సంబంధించిన అంశాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. ఈరోజు వచ్చిన న్యూస్ పేపర్లోని విద్యా ఉద్యోగానికి సంబంధించిన వార్తలను చూసుకున్నట్లయితే, ఉద్యోగాల భర్తీ, విద్యారంగ సమస్యలపైన విద్యాశాఖ సమీక్ష అంటూ ఒక హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. మెగా dsc యూనివర్సిటీల్లో రిక్రూట్మెంట్, ప్రభుత్వ విద్యపై ప్రొఫెసర్లతో బుర్రా వెంకటేశం భేటీ, త్వరలో మరోసారి సమావేశం కానున్నట్లు ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. ఇక పూర్తి వివరాలు చూసుకున్నట్లయితే, విద్యారంగ సమస్యలపైన తెలంగాణ ప్రభుత్వం దృష్టి సాధించింది. ఈ నేపథ్యంలోనే విద్యావేత్తలు, ప్రొఫెసర్లతో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం భేటీ అయ్యారు. ఈ సమావేశంలో dsc యూనివర్సిటీల్లో నియామకాలు, టీచర్ల ప్రమోషన్లు, బదిలీలు తదితర అంశాలపైన చర్చించినట్లు తెలిసింది. ఈ సందర్భంగా రాష్ట్రంలో కొత్తగా కొలువుదీరిన ప్రభుత్వం విద్యారంగానికి ప్రాధాన్యతనివ్వాలని ప్రభుత్వానికి విద్యావేత్తలు సూచించారు. బడ్జెట్లో విద్యకు నిధులు పెంచాలని, పాఠశాల ఉన్నత విద్యలోని అన్ని రకాల పోస్టులను భర్తీ చేయాలని సర్కారును కోరారు. సైఫాబాద్లోని విద్యాశాఖ డైరెక్టరేట్ కార్యాలయంలో విద్యావేత్తలు professor Haragopal, professor Kodandaram, professor PL విశ్వేశ్వరరావులతో విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం మంగళవారం సమాలోచనలు జరిపారు. విద్యారంగ సమస్యలపై దాదాపు 2 గంటల పాటు ఈ సమావేశం జరగగా, రాబోయే రోజుల్లో విద్యారంగాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్లాలన్న అంశంపై ముగ్గురు విద్యావేత్తలు పలు సూచనలు ప్రభుత్వం ముందుంచారు. బడ్జెట్లో విద్యకు 15% నిధులు కేటాయించాలని, మౌలిక వసతుల కల్పనను చేపట్టాలని సూచించారు. అతి ముఖ్యమైన కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల రెగ్యులరైజేషన్ అంశం సైతం చర్చకు వచ్చినట్లు తెలిసింది. వర్సిటీల్లో పోస్టుల భర్తీకి కేసీఆర్ ప్రభుత్వం ఏర్పాటు తలపెట్టిన కామన్ రిక్రూట్మెంట్ బోర్డు పైన సమావేశంలో సుదీర్ఘంగా చర్చలు జరిపారు. ఈ బిల్లు రాష్ట్రపతి, గవర్నర్ పరిశీలనలో ఉండగా ఎలా ముందుకు వెళ్లాలన్న అంశంపై చర్చించినట్లు తెలిసింది. ఈ సమావేశం అనంతరం ప్రొఫెసర్లు మాట్లాడుతూ విద్యా వ్యవస్థలో గత సమస్యలు, యూనివర్సిటీ పరిస్థితులపై ప్రభుత్వానికి వివరించామన్నారు. త్వరలోనే విద్యారంగంలో తీసుకోవాల్సిన నిర్ణయాలపై మరోసారి సమావేశమవుతామని, అప్పుడు ప్రభుత్వమే పూర్తి వివరాలను వెల్లడిస్తుందని ప్రొఫెసర్ కోదండరాం తెలిపారు. అంతకుముందు పాఠశాల విద్యాశాఖ అధికారులతోనూ బుర్రా వెంకటేశం సమీక్షించారు. పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేన, సమగ్ర శిక్ష అదనపు డైరెక్టర్ గాజర్ల రమేష్, ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ కృష్ణారావు, ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ రాధారెడ్డి తదితరులు ఈ సమావేశానికి హాజరైనట్లు ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే tspsc చైర్మన్ సభ్యుల రాజీనామాలను ఆమోదించాలని గవర్నర్కు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి లేఖ రాయడం జరిగింది. కోడ్ వస్తే జాబ్ రిక్రూట్మెంట్ ఆలస్యం అవుతుందని జీవన్ రెడ్డి లేఖలో వెల్లడించినట్లు తెలుస్తుంది. tspsc చైర్మన్ సభ్యుల రాజీనామాలను గవర్నర్ ఆమోదించాలని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కోరారు. ఈ మేరకు గవర్నర్ తమిళసైకి లేఖ రాసిన ఆయన మంగళవారం గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడారు. tspsc చైర్మన్ సభ్యులు రాజీనామా చేసి నెల రోజులవుతున్నా దానిని గవర్నర్ ఎంత త్వరగా ఆమోదిస్తే అంత త్వరగా కొత్త బోర్డు ఏర్పాటు అవకాశం ఉంటుందన్నారు. వారి రాజీనామాలను గవర్నర్ ఆమోదించకపోవడం వల్ల తమ ప్రభుత్వం కూడా ఏ నిర్ణయం తీసుకోలేకపోతుందని చెప్పారు. నిరుద్యోగులు ఆందోళన చెందుతున్నారని, త్వరలోనే ఎన్నికల కోడ్ కూడా వచ్చే అవకాశం ఉందని, కోడ్ వస్తే నియామకాలు మరింత లేట్ అయ్యే అవకాశం ఉందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వారిని తొలగించలేదని, వారే స్వచ్ఛందంగా రాజీనామా చేశారు కాబట్టి రాష్ట్రపతికి నివేదించాల్సిన అవసరం ఉండబోదని ఆయన వెల్లడించారు. నియామక పరీక్షల ప్రశ్నపత్రాలను గత ప్రభుత్వంలోని tspsc అంగట్లో అమ్మకానికి పెట్టిందని జీవన్ రెడ్డి విమర్శించారు. గత బోర్డు ఎన్నో అవకతవకలకు పాల్పడిందని ఆరోపించారు. నియామకాల విషయంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని, ఉద్యోగాల భర్తీకి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని ఆయన లేఖలో స్పష్టం చేసినట్లు తెలుస్తుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఉద్యోగాల భర్తీపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నాం, tspsc చైర్మన్ సభ్యుల రాజీనామాలు ఆమోదించండి అని గవర్నర్కు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి లేఖ రాసినట్లు ఇంతకుముందు తెలుసుకున్నాం. నెక్స్ట్ అప్డేట్ చూసి గత ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణితో నిరుద్యోగ యువతకు తీరని అన్యాయం అంటూ మరొక హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో నిరుద్యోగుల ఆందోళన. గత ప్రభుత్వ నిర్లక్ష్యం ధోరణిలో నిరుద్యోగ యువతకు తీరని అన్యాయం జరిగిందని మంగళవారం AEE exams రాసి రిజల్ట్ వచ్చి అపాయింట్మెంట్ ఆర్డర్ కోసం ఎదురు చూస్తున్న AEE అభ్యర్థులు గాంధీ పార్క్ ధర్నా చౌక్లో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఆశావాహు సుమంత్ రెడ్డి, గుర్రం సబిత, ఆదిత్య, సాహితీ, పృథ్వీ, గురువేష్ మాట్లాడుతూ tspsc చేత నిర్వహించబడిన వివిధ రకాల ఎగ్జామ్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క దశలో ఆగిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. జరిగిన పరీక్షలకు ఫలితాలను కూడా ప్రకటించకపోవడం దారుణమన్నారు. tspsc నూతన బోర్డు నియామకంతో ముడిపడి ఉన్నాయని గవర్నర్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనిపై ప్రత్యేక దృష్టి సారించి నూతన tspsc బోర్డును త్వరగా నియమించి న్యాయం చేయాలని కోరారు. అలాగే త్వరితగతిన హరిజంటల్ రిజర్వేషన్ సమస్యను పరిష్కరించి AEE అభ్యర్థులకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల ఉద్యోగాల భర్తీ చేస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారని, వాటిని కూడా ఎలాంటి కోర్టు కేసులు లేని విధంగా హరిజంటల్ రిజర్వేషన్ సమస్యను పరిష్కరించి నోటిఫికేషన్ ఇవ్వాలన్నారు. విద్యార్థులు, నిరుద్యోగులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకోవాలని కోరారు. ఈ ధర్నాలో నిరుద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే విద్యారంగానికి ప్రాధాన్యతనివ్వాలి అంటూ మరొక హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. బీఆర్ఎస్ పాలనలో 10 ఏళ్ల పాటు నిర్లక్ష్యం, ఉపాధ్యాయ, అధ్యాపక, ప్రొఫెసర్ పోస్టులను భర్తీ చేయాలి. బుర్రా వెంకటేశానికి ప్రొఫెసర్లు కోదండరాం, హరగోపాల్, పిఎల్వి వినతి అంటూ ఒక హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికల్లోని ముఖ్యమైన వార్తలు. ఇలాంటి మరిన్ని వార్తల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.